నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో కాంగ్రెస్తో తీవ్రంగా నష్టపోయిన ఆటో మరియు జీప్ కార్మికుల కుటుంబ సభ్యులు ఓట్లు దాదాపు 50,000. వరద కాలువ ప్రాంతం మరియు నిజాం సాగర్ ఆయకట్టు ప్రాంతాల్లో పంటలు వేసుకుని ఎండిపోయిన రైతన్నల కుటుంబాల సంఖ్య దాదాపు 25,000. విద్యుత్పై ఆధారపడే డ్రై క్లీనర్, వెల్డింగ్ దుకాణాలు, ట్రైలర్స్ తదితరులకు గతంతో పోలిస్తే కనిపిస్తున్న విద్యుత్లో మార్పుతో వాళ్ళు కూడా కాంగ్రెస్ కి 100% ఓటు వేసే అవకాశం లేదు. మళ్లీ మొదలైన చేనేత కార్మికుల ఆత్మహత్యలతో మరియు చేనేతలను నిరోధులు అమ్ముకోండి అని మాట్లాడిన కాంగ్రెస్ అహంకార మాటలతో పద్మశాలి కులస్తులు దాదాపు కాంగ్రెస్ కి ఓటు వేయరు. గొల్ల కుర్మాలు యాదవులకు గత వేసవిలో పారే కాలువలు, అడవిలో పశువులకు, గొర్రెలకు పుష్కలంగా నీళ్లు ఉండేవి. ఇప్పుడు వారు నీళ్ల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. త్రాగే నీళ్లు సరిగా లేక మహిళలు ఇబ్బందులు. కేసీఆర్ కిట్, లక్ష్మణ్ కళ్యాణ లక్ష్మి లాంటి మహిళలు పథకాలు లేవు. కావున వారు కూడా బీఆర్ఎస్ వైపే ఉంటారు. గీత కార్మికుల సంక్షేమ పథకాలను వృధా ఖర్చుగా చేస్తున్న కాంగ్రెస్ నిజామాబాద్ పార్లమెంట్ పరిధి, ముఖ్యంగా కోరుట్ల నియోజకవర్గంలో బీడీ కార్మికుల పెన్షన్ కట్ చేయాలని చూస్తున్న కేంద్ర ప్రభుత్వానికి వత్తాసు పలుకుతుంది.
మీరు చూస్తే కేసీఆర్ గారి బస్సు యాత్ర స్టార్ట్ అయిన నుండి ఎంత మార్పు వచ్చిందో మీకు కనబడతా ఉంది. ఇప్పుడు ఎలక్షన్లు మీ ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే, 10 ఏళ్ళ నిజానికి, మీ అనుభవంలో మీ కళ్ళ ముందున్న 10 ఏళ్ళ నిజానికి, గత 5 నెలల్లో మీ కళ్ళ ముందున్న అబద్ధానికి ఎలక్షన్ పోటీ. అదేవిధంగా 10 ఏళ్ళ కేసీఆర్ గారి పాలన, మా బీఆర్ఎస్ పార్టీ పాలన, 5 ఏళ్ళు అరవింద్ ధర్మపురి గారు, మిగతా 10 ఏళ్ళ బీజేపీ పాలన, దీని మధ్య పోటీ. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ వరకు వచ్చే వరకు గత 15 ఏళ్ళ నుంచి ఉన్న మంచి శాంతి, మంచి అందరు కలిసిమెలిసి ఉండడము వర్సెస్ ఆల్రెడీ 5 నెలల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదలైన అరాచకాలకు ఈ ఎలక్షన్. మీరు చూస్తే మా అంకుల్ బుక్ తీసుకొచ్చింది, 420 420. అరే thank you. ఇవి అన్నీ మీకు తెలుసు కదా, మీకు అందరికీ గ్యారంటీలు తెలుసు కదా. ఇగో రైతు భరోసా, రైతు భరోసా 6 గ్యారంటీలో ఫస్ట్ రైతు భరోసా ఉంది. ఇలా ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000, వ్యవసాయ కూలీలకు 12,000, వరి పంట క్వింటాలకు 500. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే దీని గురించి రాసుకోవచ్చు న్యూస్. ఇప్పటికి కూడా ఇంకా కేసీఆర్ గారు బయలుదేరిన తర్వాత కూడా ఇంకా రైతు బంధు ఇస్తున్నారు. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే వాళ్ళకి తెలుసు కేసీఆర్ గారు వెనకాల పట్టినప్పటి నుంచి ఎంత మోసం ఉంటుందంటే కాంగ్రెస్ వాళ్ళ దాంట్లో. ఉదాహరణకి నిన్న మొన్న డబ్బులు వేయడం మొదలుపెట్టింది. ఏమని ఆర్డర్స్ ఇచ్చినారు? రైతు భరోసా అని చెప్పి ఇచ్చినారు. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ రూల్స్ ప్రకారం పోయినసారి మేము ఆన్ గోయింగ్ స్కీమ్ ఇస్తేనే ఆపినారు వాళ్ళు. ఏంటి ఆన్ గోయింగ్ స్కీమ్ యాక్చువల్లీ ఆపొద్దు, సరే వాళ్ళు కంప్లైంట్ చేసి ఆపినారు కేసీఆర్ గారు ఆ రోజు ఎలక్షన్ కమిషన్కి. ఇప్పుడు ఆన్ గోయింగ్ స్కీమ్ కాకుండా పేరు మార్చి రైతు భరోసా అంటే జనాలందరినీ ఏం చేసినట్టే, జనాలందరినీ ఇంకా పిచ్చోళ్ళు చేయడం అంటే ఇంత మూర్ఖత్వమైన ప్రభుత్వం నా జీవితంలో చూడలేదు. ఎంత బాధ అంటే ఇన్ని అబద్ధాలు ఇన్ని అబద్ధాలు చెప్తే ఎంత బాధ. ప్రజల్ని మోసం మీద మోసం, మోసం మీద మోసం చంపుతూనే ఉన్నారు. రైతు భరోసా అని ఇప్పుడు నిన్న రిలీజ్ చేస్తే ఎలక్షన్ కేసీఆర్ గారే ఏమంటున్నారు, మేమేమో మా ఎలక్షన్లో వాళ్ళు ఇవ్వద్దు అన్నారు. సరే మేమేమో మీరు ఇయ్యండి బాబు, మీకు ఓట్లు పడనివ్వండి పర్లేదని కూడా చెప్తున్నాం. మరి అయినా కావాలని రైతు భరోసా అని పేరు పెడితే నిన్న ఏమైంది, ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ ఆపేసింది. ఆపేస్తే మళ్ళీ దాని గురించి యాక్చువల్లీ వాళ్ళ వల్లనే ఎలక్షన్ కమిషన్ ఆపింది. రైతు బంధు అని ఉంటే 100% ఇప్పుడు అందరికి కూడా వచ్చేసేది. ఇప్పుడు సరే రైతు బంధు ఇయ్యరు. ఇక కౌలు రైతులకు 15,000 అది ఎప్పుడో గోవిందా, వ్యవసాయ కూలీలు 12,000 గోవిందా, బోనస్ 500 గోవిందా. బోనస్ వదిలేయండి. దయచేసి మళ్ళీ మా ప్రెస్ మిత్రుల ద్వారా కూడా మళ్ళీ నా రిక్వెస్ట్ ఏంటంటే, నిన్నటి నుంచి వర్షం మొదలైంది, మనకు కూడా జగిత్యాల జిల్లాలో కూడా నిన్న ఇవాళ రేపు వర్షా సూచనలు ఉన్నాయి. నా రిక్వెస్ట్ ఏంటంటే కనీసం కేసీఆర్ గారు చెప్పిన ఆ వరి ధర కన్నా వెంటనే కలెక్టర్ గారిని, డీసీఓ గారిని, డిఎస్ఓ గారిని కోరుతా ఉన్నాను, మన అధికారులందరినీ దయచేసి వెంటనే వరి కొనుగోలు చేయాలి మన కాన్స్టిట్యున్సీలో. ఎందుకంటే అన్ని చోట్ల వరి వచ్చి పడింది, మళ్ళీ వర్షం పడితే మళ్ళీ వరి తడిసిపోతుంది, మళ్ళీ కష్టాలు సాలిస్తాయి రైతులకు. ఆల్రెడీ రైతులు కడుపు కొట్టినారు. పంట స్టార్ట్ అయ్యే టైంలో చేయాల్సిన రైతు బంధు పెట్టుబడి పంట కోసినాక కూడా రాలే ఇంకా. ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు రైతుల ఆత్మహత్యల న్యూస్. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే కనీసం ఆల్రెడీ వాళ్ళ పంట దగ్గర దగ్గర అందరి పంట 50 to 60% పడిపోయిందంట. వచ్చిన పంటన వెంటనే ఇమీడియట్గా కొనాలని చెప్పి నేను అధికారులు మీ అందరి ద్వారా కోరుతా ఉన్నాను. ఇక గృహజ్యోతి గురించి తెలిసిందే మీకు, 50% వాళ్ళు గృహజ్యోతి రాలే, మహాలక్ష్మి 500 గ్యాస్ సిలిండర్ రాలే, మహిళలకు ప్రతి నెల 2500 గోవిందా, మహిళలకు ఆర్టీసీ బస్సు ఒక్కటి మాత్రం మొదలుపెట్టినరు, మేము స్వాగతిస్తూ ఉన్నాం. దయచేసి ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే బస్సుల నెంబర్స్ పెంచండి. ఎందుకంటే నా కళ్ళెదురునే బస్సులో మహిళలు దాన్ని ఏమంటారు మన స్టెప్స్ మీద కూర్చుని ఉండే మొన్న ఇక్కడనే మన మల్లాపూర్లో, ఏందమ్మంటే ఏం చేయాలి సార్ అన్నారు వాళ్ళు. అంత భయంకరమైన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి యువ వికాసం ఇంతకంటే మీరు అందరూ ఇది కవర్ చేసినారు పేపర్లో ఎప్పుడన్నా? ప్రియాంక గాంధీ, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరి ముందల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మీ అందరికి కలుగుతుంది. మళ్ళీ అసెంబ్లీలోకి వచ్చి అదే భట్టి విక్రమార్క గారు అసలు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని మేము చెప్పలేదు అంటాడు. ఇంతకంటే అన్యాయం ఇంకెక్కడ ఉంటుందా? సో దయచేసి ప్రజలు ఇదని చూడాలి. ఇక చేయూత 2000 రూపాయలు 4000 పెద్దమ్మా పెద్దమ్మా డిసెంబర్లో తీసుకో పెద్దమ్మా 2000 రూపాయలు నీకు 4000 వస్తాయి, జోక్ అయిపోయింది. సో దయచేసి మీ ద్వారా ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ 5 నెలల్లో ఒక యువకంగా చెప్తా ఉన్నా, ఇక్కడ మీరు అందరూ కూడా యువకులే కాబట్టి మీకు కూడా చెప్తా ఉన్నా, జర్నలిస్టులకు కూడా, వచ్చిన కంపెనీలు వాపసు పోయే పరిస్థితికి వచ్చింది. మీరు మొన్న చూసుంటారు న్యూస్లో, మన కంపెనీ ఒకటి గుజరాత్కు పోయింది, ఇంకొకటి చెన్నైకి వెళ్ళిపోయింది. సెమీ కండక్టర్ అంటే హై లేబర్ ఇంటెన్సివ్ కంపెనీ, అంటే ఎక్కువ మంది లేబర్ని ఎంప్లాయ్ చేసే కంపెనీ అది కూడా పోయింది. అంత భయంకరమైన పరిస్థితి ఉంది. సో దయచేసి మా యువకుల్ని, మా అమ్మల్ని, మా మహిళల్ని, మా రైతుల్ని తెలంగాణ 5 నెలల్లో 5 ఏళ్ళు వెనక్కి పోయిన ప్రభుత్వం ఇది. ఇంకొక పార్టీ బీజేపీ పార్టీ మనందరి ఎక్స్పీరియన్స్లో ఉంది. నాకు పెద్ద కష్టం వచ్చి పడింది ఇప్పుడు కోరుట్ల కాన్స్టిట్యున్సీలో నేను తిరుగుతున్నంతసేపు. మొన్న మీ అందరికీ తెలుసు, మీ అందరికీ జాబ్ మేళా పెట్టినాం. నేను ఎమ్మెల్యే అయినాక 2 నెలలకే జాబ్ మేళా పెట్టినాం. మా నాయకులందరూ ఏమంటారంటే ఇప్పుడు, సార్ మీరు జాబ్ మేళాలు కాదు చేయాల్సింది, మన ప్రచార రథం కంట నాన్నగారు కట్టిన రాముని విగ్రహం ఉంది కదా పెద్దది, ఎక్కడ మన గండన్ కాడ, అది ముందర పెట్టుంది సార్ మీరు ప్రచార రథంకి. ఒక పక్కనేమో నాన్నగారు కట్టిన అయ్యప్ప దేవాలయం పెట్టుండ్రి, ఇంకో పక్కనేమో నాన్నగారు కట్టిన వెంకటేశ్వర స్వామి దేవాలయం పెట్టుంది సార్. ప్రచార రథం మీద అవి పెట్టి మీరు ఓట్లు అడుగుతున్నారు ఇప్పుడు కాబట్టి, మీ అప్పుడు అడగలేదు, కనీసం ఇప్పుడన్నా మీరు దేవుని ఫోటో చూపెట్టి ఓటు అడుగుతుంది సార్ అంటున్నారు. ఎందుకు చెప్తా ఉన్నానంటే 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ మా బీజేపీ అభ్యర్థి అయిన అరవింద్ గారు వస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చి ఆయన కేవలం నన్ను